పెండింగ్ బిల్లులు మంజూరు చేయాలని డిమాండ్ చేస్తూ సర్పంచులు చలో హైదరాబాద్ తలపెట్టిన నేపథ్యంలో మండలంలోని పలు గ్రామాలకు చెందిన మాజీ సర్పంచ్లను చిగురుమామిడి పోలీసులు అదుపులోకి తీసుకుని పోలీస్ స్టేషన్కు తరలించారు. సోమవారం తెల్లవారుజాము నుండి మండల వ్యాప్తంగా మాజీ సర్పంచ్లను పోలీసులు ఇండ్ల వద్దనే అరెస్టు చేసి పోలీస్ స్టేషన్లకు తరలించారు. ఈ సందర్భంగా సర్పంచ్ల ఫోరం మాజీ మండల అధ్యక్షుడు జక్కుల రవీందర్ మాట్లాడుతూ ప్రభుత్వం ఏర్పడి ఏడాది గడిచినప్పటికీ తమకు చెల్లించాల్సిన బిల్లులు అందించకపోవడం సిగ్గుచేటు అని అన్నారు. తమ బిల్లులు అందించాలని డిమాండ్ చేస్తే అరెస్టు చేస్తారా అని వారు ప్రశ్నించారు. బిల్లులు మంజూరు చేసే వరకు తమ పోరాటం ఆపేది లేదని మాజీ సర్పంచులు స్పష్టం చేశారు. గ్రామ అభివృద్ధి కోసం అప్పులు చేసి ఇబ్బందులు పడుతుంటే కాంగ్రెస్ ప్రభుత్వం మాజీ సర్పంచుల జీవితాలతో రాజకీయ చెలగాట మాడుతుందని అన్నారు. మాయమాటలు చెప్పి అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వంకు ఎన్నోసార్లు తమ బిల్లులు చెల్లించాలని విన్నవించినా ఫలితం లేదని అన్నారు. అరెస్ట్ తమ ఉద్యమాన్ని ఆపలేరని గ్రామాల్లో అడ్డుకుంటామని వారు స్పష్టం చేశారు. అరెస్టైన వారిలో మాజీ సర్పంచులు సన్నీల వెంకటేష్, నాగెళ్ల వకుల లక్ష్మారెడ్డి, గోలి బాపురెడ్డి, బోయిని శ్రీనివాస్, బెజ్జంకి లక్ష్మణ్ తదితరులు ఉన్నారు.
సర్పంచులకు నేను విజ్ఞప్తి చేస్తున్నా, మీరు పాలక పక్షమా ప్రతిపక్షమా ఏ పక్షమో మేము పట్టించుకోదలుచుకోలే.
ఇప్పుడున్న ముఖ్యమంత్రి గారు ఎలక్షన్ల ముందు ఆయన మాట్లాడిన మాటలు వినండి.
మీరు కష్టాలలో ఉన్నారు, మీరు అప్పులు చేసి గ్రామాలను అభివృద్ధి చేసారు, వేలాది కోట్ల రూపాయల నిధులు మీ బిల్లులు రావాలి. మీకు కాంగ్రెస్ పార్టీ అండగా నిలబడుతుంది. రోడ్ల మీదకి రాండి, మంత్రులను నిలదీయండి. ఇంకా మూడు నాలుగు నెలలు అయితే ఎలక్షన్లకు వెళ్ళిపోతుంది. ఇది అన్ని ఈ ప్రభుత్వం ఎన్నికల క్షేత్రంలోకి వెళ్ళిన తర్వాత అనా పైసా కూడా మీకు రాదు. ఇవాళ మీరు
చిగురుమామిడి పోలీస్ స్టేషన్లో మరి మేము అసెంబ్లీ ముట్టడి కార్యక్రమానికి బయలుదేరే ముందు చిగురుమామిడి ఎస్ఐ గారు మరి వాళ్ళ సిబ్బందితో వచ్చి మమ్మల్ని దాదాపుగా అన్ని గ్రామాల మాజీ సర్పంచ్లను తీసుకొచ్చి ఇక్కడ పోలీస్ స్టేషన్లో నిర్బంధించడం జరిగింది. మరి మేము ఈ ఈ యొక్క గవర్నమెంట్కు మేము ఒకటి విజ్ఞప్తి చేయదలుచుకున్నాం. ఎందుకంటే మేము మరి ఒక తీవ్రవాదులు అనుకుంటారా లేక ఏదైనా ఐఎస్ఐ వాళ్ళు అనుకుంటారా, మరి మాకు ఏం అర్థమవుతలేదు. గతంలో చాలా వరకు అయితే గ్రామ అభివృద్ధి కొరకు ఎంతో శ్రమించి కష్టపడి గ్రామాలను తీర్చిదిద్దినందుకు మమ్మల్ని తీసుకొచ్చి స్టేషన్లో వేసే వరకు వేసుడు వాళ్ళకు ఎంతవరకు సమంజసమని మేము అడుగుతున్నాం. ఎందుకంటే ఒక్కొక్కరు దాదాపుగా ఐదు నుంచి పదిహేను పదిహేను లక్షలు, ఇరవై లక్షలు, ముప్పై లక్షల వరకు కూడా ఇవాళ గ్రామాల కొరకు అభివృద్ధి చేసి బిల్లులు అడుగుతుంటే మమ్మల్ని అరెస్టు చేయడం మీకు ఎంతవరకు న్యాయమని మేము నిలదీస్తున్నాం. అదేవిధంగా అంతకుముందుకు ఎలక్షన్ల ముందు మీరు ఏమని మాట్లాడారు ముఖ్యమంత్రి గారంటే, మీరు ఏమని చెప్పారంటే మీరు ఏం బాధపడకూడదు, మేము రాగానే మీకు బిల్లులు ఇస్తామని మీరు వాస్తవానికి ఇప్పటికి కూడా మా దగ్గర ప్రూఫ్లు ఉన్నాయి. మరి ఇంత మంచిగా మాట్లాడితే కూడా మా సర్పంచ్ కూడా సరే అంతకుముందు గవర్నమెంట్ కొంచెం వెనక ముందు చేసినా కానీ గవర్నమెంట్ కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినాక కూడా మాకు బిల్లులు ఇస్తాయని సంతోషపడి వాస్తవానికి ఇండివిజువల్ కూడా చాలా వరకు మీకు సపోర్ట్ చేసి లోపలికి కూడా సపోర్ట్ చేసి మీకు సర్పంచ్ చాలా ఇండివిజువల్గా సపోర్ట్ చేసి గెలిపించడం జరిగింది. మరి గెలిపించడానికి మమ్మల్ని ఇంత తీవ్రవాద లెక్కలు మమ్మల్ని తీసుకొచ్చి స్టేషన్లో వేస్తే మీకు ఎంతవరకు సమస్య మేము నిలదీయడం జరుగుతుంది. అదేవిధంగా దాదాపుగా మా సర్పంచులు ఒక్కొక్కరికి దాదాపుగా ఇరవై నుంచి ముప్పై లక్షల వరకు పెండింగ్ బిల్లులు ఉన్నాయి. మా పెండింగ్ బిల్లులు చెల్లించినాకనే మీరు ఎలక్షన్లు పోవాలని మేము కోరుకుంటున్నాం. ఇప్పుడు కూడా మేము గ్రామ దాదాపుగా మండల, జిల్లా, రాష్ట్ర ప్రజలు కూడా తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఎటువంటి కాంగ్రెస్ అబ అబద్ధపు హామీలు ఇచ్చి ప్రజలను చాలా వరకు మోసం చేస్తుంది. ఇప్పుడు మా సర్పంచుల పరిస్థితులు చూస్తేనే మాకు అర్థమవుతుంది. ఇప్పుడు వాస్తవానికి మీరు గొప్పలు చెప్పుకుంటారు ఒక రేవంత్ రెడ్డి సర్కార్ గారు, ఎందుకంటే మేము ఇది చేసినాం అది చేసినాం అంటారు. మా సర్పంచుల పరిస్థితి చూస్తే మీకు తెలుస్తలేదా? కనీసం మేము ఆత్మహత్యలు చేసుకు కొంతమంది చేసుకున్నారు కూడా. మరి ఇంకా మీరు ఆత్మహత్యలు చేసుకుంటే మీకు ఏమైనా తృప్తి ఉంటుందా మరి చెప్పాలి. ఎందుకంటే వాస్తవానికి మేము టోటల్గా మా భార్య మీద పుస్తలు తాళ్ళు కూడా కుదబెట్టి మేము అభివృద్ధి చేయడం జరిగింది. గతంలో ఏ సర్పంచులు ఏ విధంగా ఈ ఇప్పుడున్న సర్పంచులు అయితే చేయడం జరిగింది. మరి అప్పుడున్న అధికారులు కూడా మా మెడ మీద కత్తి పెట్టి మీరు తప్పకుండా పనులు చేస్తేనే మీకు బిల్లులు వస్తాయంటే మేము ఏదో గెలిచినందుకన్నా మరి ఊరికి అభివృద్ధి చేయాలన్న ఉద్దేశంతో మేము వాస్తవానికి పనులు చేయడం జరిగింది. మరి అన్నిటి కూడా ఎంపీ రికార్డు ఉన్నాయి. రికార్డు ప్రకారం మరి డబ్బులు ఏమైనా మేము డిమాండ్ చేస్తున్నాం. ఒకవేళ ఇయ్యచ్చో మాత్రం మా ప్రాణాలు తెగించైనా కానీ మిమ్మల్ని ఇక ఇక నుంచి అయినా మేము ఊరుకున్నాం. కానీ ఇప్పుడు మంత్రులు కానీ ఎమ్మెల్యేలు కానీ ఊళ్ళను కూడా తిరగని మమ్మల్ని అరెస్ట్ చేసిన పర్వాలేదు, మమ్మల్ని తీసుకుపోయి సెంటర్ జైలు వేసిన పర్వాలేదు, కానీ మిమ్మల్ని రోడ్ల మీద తిరగని అని మేము హెచ్చరిస్తున్నాం. ఎలక్షన్ల ముందు ఈయన ఇచ్చిన వాగ్దానం ఇది.
నమ్మడానికి ఉండొచ్చు. ఎక్కడ
మా సర్పంచులు నమ్మి ఈయనకు ఓట్లేసినందుకు ఈ రోజు మమ్మల్ని స్టేషన్ల చుట్టూ తిరిగి మమ్మల్ని జైళ్ళ పాలు చేస్తాడు.
ఎందుకన్నా ఇచ్చేవాడు అందుకే ఇవాళ వారు చొప్పున నిలదీయండి, అక్కడ మంత్రులను అడ్డుకోండి అని చెప్పి.
కాబట్టి ఒక్కడే హెచ్చరిస్తున్నాం మేము ఈ రాష్ట్ర గవర్నమెంట్ను. మిమ్మల్ని కూడా అంతకుముందు మీరు ఎట్లా చెప్పారు, మిమ్మల్ని కూడా రోడ్ల మీద తిరగనేమని చెప్తున్నాం. ఎందుకంటే గతంలో కొంచెం అశ్రద్ధ చేసిన ప్రభుత్వం దానికంటే అధ్వానంగా మీరు ఉన్నారు కాబట్టి మేము కూడా మిమ్మల్ని రోడ్ల మీద తిరగనేమని.
అరెస్ట్ చేసి తీసుకొచ్చి లేశారు. మీకు కొంచెమన్నా లేడీస్ని చూసి న్యాయమా అన్యాయమా అని అనిపిస్తలేదా? మా బిల్లులు మాకు ఇచ్చటానికి ఎందుకు మీరు మీ మా చేసిన కష్టానికి మేము ఇవ్వని అంటున్నాం, మేము చెయ్యని కష్టానికి అడుగుతలేము. ఒక్కొక్క గ్రామానికి ఆ సంవత్సరంలో ఎట్లుంది, ఐదు సంవత్సరాల కింద మేము గెలిచినందుకు తీర్చిదిద్దాలని ఒక డంపింగ్ యార్డు, క్రీడా ప్రాంగణము, జియో షెడ్డు, ప్రకృతి వనము, ఇవన్నీ శ్మశానము ఇవన్నీ కూడా కట్టినాం కానీ గ్రామ పంచాయతీ ఇవన్నీ కట్టినా కానీ బిల్లులు ఒక్క రూపాయి పునాది పైసలు కూడా రాకపోయినాక మేము ఏం చేసుడు? తినటానికి తిండి కూడా కష్టమే ఉన్నది, ఏమి లేదు. పెన్ల మీద పుస్తలు కూడా కుదబెట్టి కూడా కట్టినాం మా వీధి. ఎందుకు ఇలా చేస్తుంది గవర్నమెంటు? మా పైసలు మాకు త్వరలో రావాలి. మేము మా పైసలు వచ్చేదాకా కూడా సర్పంచ్ ఎలక్షన్లు పెట్టుడు లేదు. మా వస్తేనే మీరు ఎలక్షన్లు పెట్టాలి. మా బాధ మీరు కనికరించి మమ్మల్ని ఎందుకు అరెస్టు చేస్తాండ్రు తాప తాపకు? మీకేం అనిపిస్తలేదా మమ్మల్ని చూస్తే? ఒక్కొక్కలకు ఇరవై ఐదు ముప్పై లక్షలు రావాలి. క్రీడా ప్రాంగణం కట్టువన్నారు, ఇంతవరకు డబ్బులు ఇచ్చిండ్రా? అన్నీ సబ్మిట్ చేసినాం, అన్నీ ఉన్నాయి కాగితాలు. ఎందుకు ఇలా చేస్తుంది గవర్నమెంటు? మేము ప్రతి ఒక్క దానికి కూడా తీర్చిదిద్దినాం. గ్రామ ఊళ్ళు ఎట్లా ఉండాలి, ముందెట్లున్నాయి, ఇప్పుడెట్లున్నాయి, వీధి దీపాలు కూడా, డ్రైనేజీ కూడా, మన అన్ని ప్రతి ఒక్కటి కూడా చేసినాం. చేసినందుకు మీకు గ్రామ గ్రామాలు తిరుగుతాండ్రు అధికారులు కూడా. ఎట్లా ఉన్నదని మీకు కొంచెం అన్నా న్యాయం అనిపిస్తలేదా, అన్యాయం అనిపిస్తుందా? మేము చేసిన దానికి ఎందుకు ఇలా చేస్తాండ్రు? మా ఇంతవరకు మేము ఇలా చేయలేదు కానీ మా పిల్లలు గోస మా గోస మీకు తలుగుతా త్వరలోనే ఈ డబ్బులు మాకు గ్రామ పంచాయతీ రూపాయి కూడా రాలేదు. అవన్నీ త్వరలోనే ఇవ్వాలని మాకు మేము కోరుకుంటున్నాము. ఇంతవరకు మేము ఏమో అనుకోలేదు కానీ ఇప్పటి వరకు మీరు బిల్లులు త్వరలో చేయకపోతే ఇక మందు డబ్బా పట్టుకుంటే కానీ ఏం లేదు. మీరు డబ్బులు త్వరలో ఇస్తేనే కానీ మేము ఇంకా ముందుకు ఎలా వెళ్ళానో ఇంకా వెళ్ళి మీకు చూపిస్తాము. మా సర్పంచుల మండల గ్రామ సర్పంచులు అందరం కూడా కలిసి మేము ఇంకా పెద్ద ఎత్తున ధర్నాకి వెళ్తామని మేము డిమాండ్ చేస్తున్నాం.
ఈరోజు మా రాష్ట్ర సర్పంచ్ల ఫోరం పిలుపు మేరకు అసెంబ్లీ ముట్టడి కార్యక్రమం ఉండే. దానిని ముందుగానే వీళ్ళు ఇంటెలిజెన్స్ వాళ్ళు కానీ వీళ్ళు పోలీస్ వాళ్ళు నిన్న రాత్రి నుండే మమ్మలను ఆ కార్యక్రమానికి వెళ్లకుండా అక్రమంగా అరెస్టు చేసి మమ్మల్ని ఈ పోలీస్ స్టేషన్లో నిర్బంధించడం జరిగింది. మేము సర్పంచులుగా గెలవడమే మా పాపమా? ఎందుకనంటే ఇవాళ ఒక ఐదు సంవత్సరాల క్రితం గ్రామాలు ఎలా ఉండే, ఇవాళ ఐదు సంవత్సరాల తర్వాత గ్రామాలలో అభివృద్ధి ఏ రకంగా ఉంది అనేది గుండెల మీద చేసుకొని గ్రామాలలో వెళ్ళి ప్రజలను అడగండి. ఐదు సంవత్సరాల కింద గ్రామాలు ఏ రకంగా ఉన్నాయి, ఇవాళ ఏ రకంగా ఉన్నాయి. మేము చేసిన పని మా ఇంట్లో చేయలేదు, మా చుట్టాలకు ఎవరికి చేయలేదు. మీ గ్రామంలోనే అభివృద్ధి కార్యక్రమాలు ఉన్నాయి. ఇవాళ చూడండి, మీ కళ్ళకు కనబడతాయి. కొత్త గ్రామ పంచాయతీలు బిల్డింగ్లు కట్టినాం, డంపింగ్ షెడ్లు కట్టినాం, ప్రకృతి వనాలు కట్టినాం, సీసీ రోడ్లు పోసినాం, ఐమాక్స్ లైట్లు పెట్టినాం. ఇట్లా రకరకాల ఎంబీలు ఉంటేనే, మీరు ఎంబీలు ఉంటేనే పనులు పైసలు ఇవ్వండి. అవి కళ్ళకు కనబడతలేవా మీకు? మేమేం ఫ్రాడింగ్ చేసి పైసలు ఇవ్వంటాం? మేము చేసిన పైసలు మాకు ఇవ్వకుండా ఇవ్వ దాదాపు గత రెండు సంవత్సరాల నుండి మమ్మల్ని ఇబ్బంది పెట్టడం ఎంతవరకు సమంజసం?
చూస్తలేరా వార్తలల్లా దాదాపుగా ఒక నలభై నుంచి యాభై మంది సర్పంచులు చనిపోవడం జరిగింది బిల్లులు రాక. వాళ్ళు గెలిచిన కర్మానికి చేయాలి, మనను గ్రామ ప్రజలు ఎన్నుకున్నందుకు వాళ్ళకు న్యాయం చేయాలని చెప్పేసి ఇవాళ మా బట్టలు ఇరుచుకునే పరిస్థితి అయింది. ఇళ్లలో భార్యలో ఉండే మన పుస్తల తాడు కాంచారి అమ్మి ఇవాళ గ్రామాభివృద్ధి చేసినాం. ఇవన్నీ కనబడతలేవా మీకు? ఎంత ఎన్నిసార్లు అక్రమ అరెస్ట్ చేస్తారు? అరెస్ట్ చేసే బదులు మీరు మా బిల్లులు ఇప్పిస్తే మేము దాన్ని సంతోషిస్తాము కదా. మేము ఇంతకుముందుగా ఇంతకుముందు చెప్పినట్టుగా మా ఫోరం అధ్యక్షుడు చెప్పినట్టుగా మా బిల్లులు వచ్చే వరకు ఎలక్షన్ సర్పంచ్ ఎలక్షన్ పెడితే మాత్రం ఎక్కడిదక్కడ మేము ఎంత దూరమైనా వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నాము. ప్రతి గ్రామంలో ప్రతి సర్పంచ్ మా తాజా మాజీ సర్పంచ్కి ఎంతో కొంత రావాల్సిన వల్ల దాదాపుగా చిన్న గ్రామ పంచాయతీలకు ఐదు లక్షలు, పెద్ద గ్రామ పంచాయతీలకు ముప్పై నుంచి నలభై లక్షలు రావాల్సిన బిల్లులు ఉన్నాయి, పెండింగ్ బిల్లులు. అవి ఎంపీలు చూసే ఇవని చెప్పేసి మేము ఈ విధంగా మేము మేము డిమాండ్ చేస్తున్నాము. లేకుంటే తర్వాత పరిణామాలు వేరే ఉంటాయి. మాకు మా పైసలు వచ్చేదాకా ఎలక్షన్ జరగనివ్వమని చెప్పేసి మేము ఇవి దీని ద్వారా హెచ్చరిస్తున్నాం.
స్థానిక సంస్థ ఎలక్షన్లకు మిమ్మల్ని మేము పోనీయము, మేము అడ్డుకుంటాం. ఏ ప్రజా ప్రతినిధిని అయినా కూడా మేము అడ్డుకొని ఎలక్షన్ జరగకుండా చూస్తాం. మీరు మమ్మల్ని అరెస్టు చేసుడు ఈ తాపతాపకు అరెస్ట్ చేసే కంటే తీసుకుపోయి మమ్మలను మా బిల్లులు వచ్చేదాకా మరి మీరు ఆ జైల్లో పెట్టుకుంటారో మరి ఎక్కడ అరెస్ట్ చేస్తారో ఆ సెంటర్ జైల్లో పెట్టుకోండి. ఆ బిల్లులు వచ్చినాకనే మా ఇవ్వండి. ఎందుకంటే మేము ఇప్పటికే చేసిన అప్పులకు పుస్తలు భార్య పిల్లల భార్యల పుస్తలు అమ్ముకొని మేము మిత్తిలు కట్టుకుంటూ వస్తున్నాము. ఇక్కడ నుంచి మాకు ఆ యొక్క మిత్తులు కట్టే పరిస్థితుల్లో లేము. ఈ ఆత్మహత్యలే శరణ్యం అనే పరిస్థితిలో ఉన్నారు మా సర్పంచ్. దాదాపు చాలామంది యాభై మంది సర్పంచులు ఆత్మహత్యలు చేసుకున్న సందర్భాలు ఉన్నాయి. కాబట్టి భవిష్యత్తులో మీరు ఈ యొక్క అసెంబ్లీలో మాకు ఈ బడ్జెట్ రిలీజ్ చేయండి. మా యొక్క బడ్జెట్ లేని పక్షంలో మేము ఖచ్చితంగా రోడ్ల మీదనే ఉంటాం. రోడ్ల మీదనే మాకు తెలంగాణలో తెలంగాణ ఉద్యమ కా ఉద్యమాలు చేసిన వాళ్ళు మాకు ఇది కొత్త కాదు, ఉద్యమాలు కొత్త కాదు, లేకపోతే మాకు ఈ పోరాటాలు కొత్త కాదు. ఖచ్చితంగా మా బిల్లులు వచ్చేంత వరకు మేము పోరాడుతూనే ఉంటాం. మేము రోడ్డు మీదనే ఉంటాం. ఏ ప్రజా ప్రతినిధి కూడా మేము రోడ్డు మీద తిరగనీయమని హెచ్చరిస్తూ ఉన్నాం, డిమాండ్ చేస్తూ ఉన్నాం.
నిజమే మా ఇజం, నిజాన్ని నిర్భయంగా చెప్పడమే మా నైజం, అన్యాయాన్ని ఎత్తి చూపడమే మా లక్ష్యం.